భారత మాతకు వందనం, జాతీయ పతాకకు వందనం. వందనం వందనం, ఇది మా వందనం. గంగా సింధు యమున కృష్ణ పెన్న హుగ్లీ నదుల పరుగులు తిరంగలో మేం తిలకించి.
చల్లని రేకుల నింపుకొని కమ్మని శౌర్యమింపుకొని, చల్లని రేకుల నింపుకొని కమ్మని శౌర్యమింపుకొని, ఎమని చూడ స్వాగతమీయ ఆశతోడ మేము ఎమని చూడ స్వాగతమీ ఆశతోడ మేము చిరు చిరు నవ్వుల చిన్నారి రేకుల మల్లెల చల్లని రేకుల నింపుకొని కమ్మని శౌర్యమింపుకొని, చల్లని రేకుల నింపుకొని కమ్మని శౌర్యమింపుకొని, చక్కని చూడ స్వాగతమీ ఆశతోడమే, చక్కని చూడ స్వాగతమీ మల్లెలం, దేవుని ఎదిగే పిల్లలం, దేవుని చేతిల దివ్యలం.
స్వాతంత్ర జెండా వీరయోధుల రక్త ప్రభావ చిహ్నము, వీరయోధుల రక్త ప్రభావ చిహ్నము, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మాయిక జెండా, జాతీయ.
మన ఎదుట వచ్చినందుకు మేము చాలా సంతోషం. వారిని మా స్కూల్ తరఫున మేము హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన గ్రామ సర్పంచ్ గారైన లాయర్ విశ్వనాథం గారిని మేము ఆహ్వానిస్తున్నాం. దయచేసి వారి వేదిక మీదకి. అలాగే వెంకట చట్నీ గారిని మేము ఆహ్వానించాం. వారికి కూడా మా ఆహ్వానం అందుకుని వచ్చినందుకు వారికి కూడా మేము ధన్యులం. వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇప్పుడు జనగణమన పాడిన తర్వాత
22వ అధ్యాయంలో కొన్ని మాటలు చదవాలని చెప్పి కోరుచున్నామండి. సామెతలు 22వ అధ్యాయం దానిలో పిల్లల యొక్క భవిష్యత్తు ఏమిటో మనం అక్కడ చూడగలము. పిల్లలు ఎలాగా విద్యాభ్యాసం చేసినప్పుడు, వారు ఎలాగా పైకి ఎదిగినప్పుడు, వృద్ధులుగా ఉన్నప్పుడు కూడా జ్ఞానంగా ఉంటారో చూస్తున్నారు. 22వ అధ్యాయం మొదటి నుంచి. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారం కంటే దయను కోరదగినవి. ఐశ్వర్యవంతులు దరిద్రులను కలిసి ఉందురు, వారందరినీ కలుగజేసిన వాడు యెహోవాయే. బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదల్లో పడుదురు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. ఐశ్వర్యమును ఘనమును జీవమును దాని వలన కలుగును. ముండును ఉరులును మూర్ఖుల మార్గములో ఉన్నవి. ఈ లోకములో మాకు ప్రభుత్వాన్ని ఇచ్చావు. ప్రభుత్వాన్ని ఇష్టమే కాదు, మా ప్రభ స్వాతంత్రమును కూడా మాకు దయచేసినందుకు నీకు వెలలేని స్తోత్రాలు. ఈ లోకములో తండ్రి పౌరుషత్వం కలిగిన వారమై ఈ రాష్ట్రములో మేము ఉంటూ ఉండగా బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పమన్నావు. విద్యాభ్యాసములో తండ్రి వారు ఆ త్రోవలో నేర్చుకున్నప్పుడు వృద్ధులైనను దాని నుండి తొలగిపోరని చెప్పి నీ ప్రేమను చూపించావు. లోకములో మానవుడు వంగని ఇక్కడ చేరిన వారందరినీ నీ కృప.
కంభం నియోజకవర్గ శాసనసభ్యులు పూజనీయులు చప్పిడి వెంగయ్య గారు, ఏజిఎం పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఈ పాఠశాల నిర్వాహకులు జార్జ్ గారు, ఉపాధ్యాయ సిబ్బంది, ఉపాధ్యాయేతర సిబ్బందికి, పాఠశాల విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గారి తరఫున నేను కూర్చోవడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నాను. నేను కూడా రాజకీయ రంగంలో మొన్న మొన్ననే అడుగు పెట్టడం ద్వారా ఇక్కడ కూర్చున్న ఈ తరహాలు అంత స్థాయికి ఇంకా నేను ఎదగలేదు, చిన్నపిల్లవాడిని నేను, మీరు చేయబట్టుకుని నన్ను నడిపించాలి కూడా. కోరిన విధంగా ఈనాటి బాలురే రేపటి భావి భారత నేతలు అన్న సూక్తిని మరోసారి మీ అందరికీ గుర్తు చేస్తూ ఈ విద్యార్థులను ఉత్తమ పౌరులుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడాను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఇప్పుడు పేరెంట్స్ తరఫున సమయం ఎక్కువ లేదు, దయచేసి 2 నిమిషాలు 2 నిమిషాలు మాత్రమే తీసుకోండి. మొట్టమొదటగా
పిల్లలు ఇక్కడ స్టాఫ్. మరి స్కూలు 1975 సంవత్సరంలో ప్రారంభించి ఒక చిన్న
పిల్లలు కూడా వాళ్ళ క్రమశిక్షణ ఎట్లుందో మనం ఇక్కడ చూస్తున్నాము. ఇంకా వాళ్ళ చదువు అంటే మరి ఇంకా ఎంతవరకు ఉన్నది. నా కూతురు ఇక్కడ 5th class చదువుతుంది. రాత్రి 8 గంటలప్పుడు అమ్మాయి ఇంత హోంవర్క్ ఉంది, నేను ఎప్పుడు ఇచ్చాను నీకు, అన్న ఇస్తానులే అని ఆ వాళ్ళు చదువుకునేది. ఉదయం లేచిన వెంటనే ఆమె పనులు ఆమె చేసుకుని వెంటనే బడికి వచ్చేది బాగా ఆమె తయారయ్యి. మరి ఈ మాదిరిగా మరి విద్యార్థులకు అయితే నాకు సార్ నేను రాస్తాను సొంతగా అని అంటాడు. మరి అటువంటి కట్టుదిట్టమైన విద్య ఇక్కడ నేర్పడం చెప్తూ నేను విరమిస్తున్నాను. ఎం వెంకట సుబ్బయ్య గారు.
పిల్లల తల్లిదండ్రులకు, పిల్లలకు ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా హార్దిక అభినందనలు అభినందిస్తూ, స్కూల్ విషయం గురించి మనం ఏదైనా చెప్పదలుచుకున్నా కానీ ఈ స్కూల్ను 12 సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నా. మా పిల్లలు కూడా మొత్తం ఇక్కడే చదివిండ్రు. ఒక ఆదర్శవంతమైన స్కూల్గా దీన్ని ఒక ఆదర్శంగా తీసుకొని మిగతా స్కూల్ వాళ్ళు కూడా పనిచేసేదానికి దీన్ని ఒక ఆదర్శంగా.
గౌరవనీయులైన శాసనసభ్యులు గారు మాట్లాడక ముందు నేను కూడా కొన్ని మాటలు చెప్పాలని నేను మనవి చేస్తున్నాను. పోతున్నా దిగి నా నమస్కారాలు రిసీవ్ చేసుకుని ఏం జాతి బాగున్నామని అడిగేటువంటి మహనీయుడు, మంచి మనిషి, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా సమానంగా అందరినీ గౌరవించే వ్యక్తి అని నాలో ఎప్పటి నుంచో ఆ భావం ఉండేవాడు. ఈ మధ్య మా పాఠశాల గ్రాంట్ అయ్యే విషయం గురించి కొంచెం నిదానంగా పెట్టుకున్నామని మేము అనుకున్నాం, కానీ వారు ముందుగానే మా పాఠశాలకు వచ్చారు, అందువల్ల మాకు సమయం దొరకలేదు. ఇప్పుడు అలాంటి మహామనిషి మా పాఠశాలకు రావడం నిజంగా చాలా సంతోషం. ఈ